మన దేశానికి, మన దేశ ప్రజలకు చిరునవ్వు ఎలా వజ్రాయుధమో మన భారత వైమానిక దళంలో ఉన్న వజ్రాయుధం Mirage. భారత వైమానిక దళంలో ఎన్నో యుద్ధ విమానాలు ఉన్నప్పటికీ అతి ముఖ్యమైన వాటిల్లో Mirage two thousand ఒకటి. మంగళవారం జరిగిన సర్జికల్ స్ట్రైక్లో ఈ విమానాలు కీలక పాత్ర పోషించాయి, శత్రువులను మట్టుబెట్టాయి. భారత నావికా దళంలోని Mirage యుద్ధ విమానాలకు సంబంధించిన ఆసక్తికర అంశాలు మీకోసం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భారత వైమానిక దళంలో చేరిన Mirage యుద్ధ విమానాలను the salt aviation సంస్థ అభివృద్ధి చేసింది. అప్పుడు వీటికి వజ్ర అని నామకరణం చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధంలో కూడా భారత్ వీటిని ఉపయోగించింది. ఈ యుద్ధంలో భారతదేశం విజయం సాధించడానికి కారణం Mirage two thousand విమానాలే. ఈ ఫలితంతో భారత ప్రభుత్వం మరిన్ని Mirage విమానాలను ఆర్డర్ చేసింది. ప్రస్తుతం భారత్తో పాటు ఎనిమిది దేశాలు ఈ విమానాలను ఉపయోగిస్తున్నాయి. ఎన్నో యుద్ధాలలో విజయం సాధించిన మిరాజ్ను సర్జికల్ స్ట్రైక్స్ టూలో కూడా ఉపయోగించి విజయం సాధించింది మన భారత వైమానిక దళం. ఆధునికత కన్నా అనుభవానికే అధిక ప్రాధాన్యత ఇచ్చింది. ప్రస్తుతం మన వైమానిక దళంలో Sukhoi thirty M K I, Tejas, MiG twenty nine ఆధునిక యుద్ధ విమానాలు ఉన్నప్పటికీ ఈ దాడికి మిరాజ్నే ఎంచుకుంది. పాల్గొన్న ప్రతి యుద్ధంలో విజయం సాధించిన మిరాజ్లో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ప్రత్యేకతల వల్ల రాడార్లలో దీనిని గుర్తించడం శత్రు శిబిరానికి కష్టంగా మారిపోతుంది. లేజర్ గైడెడ్ బాంబులను కూడా Mirage ప్రయోగించగలదు. సింగిల్ సీట్, డబల్ సీట్ ఇలా రెండు రకాలుగా ఉండే ఈ విమానాలలో తేలికైన చిన్న ఇంజన్ మాత్రమే ఉంటుంది. దీని బరువు ఏడు వేల ఐదు వందల కిలోలు. గంటకు రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణించగలదు. గగనతలంలో పదిహేడు కిలోమీటర్ల పైనుంచి దాడి చేసే సామర్థ్యం దీని సొంతం. లేజర్ గైడెడ్ బాంబులను సులభంగా తీసుకెళ్లే ఈ విమానం గగనతలం నుంచి గగనతలంలోకి, గగనతలం నుంచి భూతలానికి దాడి చేయగలదు. అదే సమయంలో భూమికి అతి తక్కువ ఎత్తులో అత్యధిక వేగంతో కూడా ప్రయాణించగలదు. సర్జికల్ స్ట్రైక్ టూలో సుమారు ఇరవై ఒక్క నిమిషాల్లోనే శత్రు స్థావరాలను ధ్వంసం చేసి క్షేమంగా తిరిగి వచ్చాయి Mirage యుద్ధ విమానాలు. అందుకే వీటిని ఇంద్రుడి వజ్రాయుధంతో పోలుస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.